Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపు ఏడవ తేదీ మంగళవారం, మే ఏడవ తేదీ మంగళవారం మనకు అమావాస్య, చైత్రమాసంలో వచ్చే చైత్ర అమావాస్య. ఈ చైత్ర అమావాస్య రోజు చేయవలసిన ఒక మంచి పరిహారం అనేది మీతో ఈరోజు షేర్ చేయబోతున్నానండి. మనం నార్మల్గా అమావాస్య రోజు ఏ పని చేసినా మనకు బాగా కలిసి వస్తుంది. అది మనలో ఉన్న నెగిటివ్ని తొలగించుకోవాలన్నా, ఏదైనా సరే మనం ఆశించి మన కోరికలు తీర్చుకోవాలన్నా, ఎలాంటి పరిహారాలు చేసినా పూజలు చేసినా అందుకు రెట్టింపు ఫలితం అనేది మనకు వస్తుందన్నమాట. కాబట్టి ఇప్పుడు చెప్పబోయే ఈ పరిహారం అందరూ చేసుకోదగ్గ పరిహారం. మనకు ఇంట్లో ఎన్నో సమస్యలు అనేవి ఉంటాయి. ఒక్కొక్క ఫ్యామిలీలో ఒక్కొక్క గొడవలు, ఒక్కొక్క రకమైన ఇబ్బందులు అనేది ఉంటుంది. ఆ ఇబ్బందులన్నీ తొలగించే ఒక అద్భుతమైన పరిహారం అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక ఆ పరిహారానికి కావలసిన వస్తువులు ఏంటి, ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి అని పూర్తిగా మనం ఈ వీడియోలో చూద్దాం. మనకున్న దారిద్ర్యాన్ని అంతా తొలగించి మనల్ని కోటీశ్వర యోగం చేసే ఆ అద్భుతమైన పరిహారం చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీ వరకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. రేపు ఏడవ తేదీ మనకు ఉదయం నుంచే మనకు ఈ అమావాస్య తిథి అనేది ఉందన్నమాట. రేపు అమావాస్య. ఆ అమావాస్య రోజు ప రాత్రి పడుకునే బోబోయే లోపల ఇప్పుడు చెప్పబోయే ఒక పరిహారం అనేది చేసి మనం నిద్రపోయినప్పుడు మనకున్న ఎలాంటి దరిద్రాలున్నా, నెగిటివ్ ఎనర్జీ ఉన్నా, మనకున్న ఒక చెడు శక్తి అనేది మన మన నుంచి, మన ఇంట్లో నుంచి కూడా దూరం అయిపోతుంది. అలా మనకున్న చెడు శక్తి అంతా దూరం చేసుకున్నప్పుడు ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది మనకు వచ్చినప్పుడు మనం ఏం చేసినా కలిసి వస్తుంది, మన కోరికలు తీరుతాయి, మనకున్న దరిద్రం అంతా పోయి మంచి కోటీశ్వర యోగం కానీ ఆనందమైన జీవితం అనేది జీవించడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది అన్నమాట. ఇక పరిహారం అనగానే మనకు పరిహారానికి కొన్ని వస్తువులు అనేది కావాలి. ఇక ఈ వస్తువులు ఏంటి అంటే అందులో మొదటిది కల్లుప్పు. కల్లుప్పు కల్లుప్పులో మనకు అద్భుతమైన ప్రయోజనాలు ఉన్నాయి. మనకు ఎన్నో తాంత్రిక పరిహారాలకు కల్లుప్పు ఎంతగానో ఉపయోగపడుతుందన్నమాట. మనం ఏదైనా ఒకటి మంచిని చేకూర్చాలన్నా, చెడును తొలగించుకోవాలన్నా ఈ యొక్క కల్లుప్పు అనేది ఎంతగానో అద్భుతంగా ఉపయోగపడుతుంది. అలాగే మనకు లక్ష్మీదేవి స్వరూపంగా భావించే ఈ కల్లుప్పుతో మన లక్ష్మీ కటాక్షాన్ని కూడా పొందవచ్చు. ఈ కల్లుప్పు మనకు మూడు పిడికెలు అనేది కావాలి. పరిహారం అనగానే కొత్తగా తెచ్చుకోవాలనేది ఏం లేదండి. మీరు నార్మల్గా వాడుకుంటూ ఉంటారు కదా ఇంట్లో కూరలకి, మీ జాడీలో ఉన్నదే యూజ్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. దీనికి మొట్టమొదటిగా ఒక బౌల్ తీసుకోండి. అది ప్లాస్టిక్ బౌల్ అయినా, మట్టి బౌల్ అయినా, గ్లాస్ బౌల్ అయినా, ఏ బౌల్ అయినా పర్వాలేదు. ఒక చిన్న బౌల్ అనేది తీసుకోండి. దాంట్లో మీ చేత్తో మూడు పిడికిళ్ళు అనేది కల్లుప్పుని వేయాలన్నమాట. కల్లుప్పుని వేసేసి అలాగే ఒక స్పూన్ ఒక స్పూన్ క్వాంటిటీలో మిరియాలు, నల్ల మిరియాలు నల్ల మిరియాలు కూడా తాంత్రిక పరిహారాలకి ఎంతగానో ఉపయోగపడతాయి కదా. ఈ నల్ల మిరియాలని మనం దాని మీద వేసేయాలన్నమాట ర్యాండమ్గా. అంటే అది ఒక పేర్చి పెట్టాలి అలాగేం లేదు. నార్మల్గా ఒక స్పూన్ మిరియాలు, ఇన్ ఇన్ని క్వాంటిటీ అనేది లెక్క పెట్టేం పెట్టబడలేదండి. ఒక స్పూన్లో ఎన్ని వస్తాయో అన్నీ వేసేయచ్చు అనమాట. మామూలుగా ఆ కల్లుప్పు మీద చల్లేసేయండి. దీని తర్వాత ఒకే ఒక వసకొమ్ము వసకొమ్ము మనకు జనవశం చేసేదానికి, ధనవశం చేసేదానికి ఈ వస అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ వస అనేదాన్ని ఒక ఇంచి ఒక కొమ్ము అనేది తీసుకొని దానిపైన అనేది పెట్టండి. ఈ తాంత్రిక పరిహారం మనం తయారు చేసి పెట్టుకున్నప్పుడు మనం ఏ రూమ్లో అయితే పనుకుంటామో ఆ రూమ్లో అనేది మనం పెట్టుకోవాలి. అది తల పక్కనే పట్టుకుంటారా అది మీ ఇష్టం, లేదా ఆ రూమ్ కార్నర్లో ఎక్కడైనా ఏ డైరెక్షన్లో అయినా ఏ మూలనైనా ఒక సెల్ఫ్ ఉన్న కిందైనా ఎలాగైనా మీ ఇష్టం, ఎలాగైనా పెట్టుకోవచ్చు అన్నమాట. అది ఒకవేళ మీ ఇంట్లో ఒక ఫోర్ మెంబర్స్ ఫైవ్ మెంబర్స్ ఉన్నారనుకోండి, ఒక ఇద్దరు ఒక రూమ్లో పనుకుంటారు, మరొక ఇద్దరు మరొక రూమ్లో పనుకుంటారు అన్నప్పుడు మీ ఎంతమంది ఎన్ని రూమ్లో పనుకుంటే అన్ని బౌళ్ళు అనేది తయారు చేసి పెట్టుకోవాలన్నమాట. ఇలా తయారు చేసి పెట్టుకొని తలా ఒక రూమ్లో ఎవరెవరు పనుకునే రూమ్లో అంతా వచ్చి ఒక దగ్గర పెట్టేసేయాలి. లేదా అందరూ ఒకే దగ్గర పనుకుంటాం అనుకున్నప్పుడు ఒక ఒక ఒకటే మెథడ్ అనేది మీరు ఫాలో అవ్వచ్చు. అంటే ఒక్కటి తాంత్రిక పరిహారం అనేది తయారు చేసి పెట్టుకుని ఒక బౌల్లో మీరు ఆ రూమ్లో అనేది పెట్టుకోవచ్చు అన్నమాట. ఇలా పెట్టుకున్న తర్వాత మీకు మీకు ఇంకొక విషయం ఏంటంటే, దీనికి అయ్యో సపరేట్గా పడగది ఉండాలి, బెడ్రూమ్లోనే పెట్టుకోవాలని ఏం లేదండి. మీరు హాల్లో పడుకుంటే హాల్లోనే పెట్టుకోండి, బెడ్రూమ్లో పడుకుంటే బెడ్రూమ్లో పెట్టుకో పెట్టుకోండి. అందువల్ల ఇక్కడే పెట్టుకోవాలని కంపల్సరీ ఏం లేదు. మీరు ఎక్కడ పడుకుంటారో ఆ చుట్టుపక్కల ఉన్న కార్నర్లో కానీ మీ పక్కన కానీ ఎక్కడైనా కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇలా పెట్టుకున్న తర్వాత మీరు చక్కగా నిద్రపోవచ్చు. నిద్రపోయిన తర్వాత ఉదయాన్నే లేచి ఈ యొక్క కల్లుప్పుని, మిరియాలు, అలాగే వసకొమ్ము వీటన్నిటిని ఒక కవర్లో వేసేసుకోండి. జిప్లా కవర్ అయినా లేకపోతే నార్మల్ కవర్ అయినా వేసేసి మీ డస్ట్బిన్లో వేసేసేయండి. లేదా మీరు చెత్త పడేస్తుంటారు కదా, అట్లాగా ఎట్టయినా సరే పడేసేయచ్చు. ఉప్పు కరిగించాలి అదేం లేదండి. ఎవరు కూడా దాన్ని టచ్ చేయకుండా ఉండాలంటే మనం ఒక ప్లాస్టిక్ కవర్లో కట్టి డస్ట్బిన్లో అనేది వేసేసేయండి. తర్వాత స్నానం అనేది చేయండి. తలకై పోసుకోవాలని లేదండి, ఒంటికి కూడా స్నానం అనేది చేసి తల మీద ఒక మూడు సార్లు నీళ్ళు అనేది చల్లుకుంటే సరిపోతుంది. అంటే మనం రేపు ఏడవ తేదీ ఈ పరిహారం చేసినప్పుడు మరుసటి రోజు బుధవారం ఎనిమిదవ తేదీ మీరు ఆ యొక్క తాంత్రిక పరిహారం ఉంది కదా, కల్లుప్పు, మిరియాలు, వస వీటన్నిటిని వచ్చి మీరు కవర్లో వేసేసి డిస్పోజ్ చేసి అదే డస్ట్బిన్లో వేసేసి తర్వాత స్నానం చేసేయచ్చు అనమాట. ఇంట్లో ఎవరు పెడితే వాళ్ళే చేయాలని ఏం లేదండి. ఇప్పుడు ఒకవేళ ఒకరు పెట్టారు, ఉదయాన్నే మరొకరు లేచారు, వాళ్ళు కూడా చే వాళ్ళు కూడా దాన్ని డస్ట్బిన్లో వేసేసి తర్వాత అనేది నిద్రపోవచ్చు. దీనికి ఎలాంటి కట్టుబాట్లు అనేది లేదు. నాన్ వెజ్ తినున్నాం, పీరియడ్స్ టైం ఉంది, అలాంటి ఎటువంటి తీటు అనేది ఏమీ పాటించాల్సిన అవసరం లేదండి. ఈ అమావాస్య రోజు తప్పకుండా చేసుకోండి. ఇట్లాగా నెలకు ఒకసారి మనకు నెలకు ఒకసారి వచ్చే ఈ అమావాస్యలో ప్రతి అమావాస్యకు కూడా చేసుకున్నప్పుడు క్రమేణా మనకున్న మన ఇంట్లో ఉన్న నెగిటివిటీ అంతా తొలగిపోయి పాజిటివిటీ అనేది చేకూరుతుంది. మనకున్న అప్పుల బాధ నుంచి బయటపడాలన్నా, అలాగే మనకు ఎలాంటి ఇంట్లో గొడవలు అలాంటివన్నీ కూడా ఉండవన్నమాట. సంతోషంగా ఉండాలి అనుకున్నప్పుడు మొదట మన దగ్గరున్న మన ఇంట్లో ఉన్న రెండింటిని, ఒక చెడు శక్తి అనేది ఏదైనా నెగిటివ్ ఫామ్ అంటే ఆ నెగిటివ్ని తొలగించుకొని పా పాజిటివ్ వైబ్ని అనేది మనం చేకూర్చుకోవాలంటే ఈ తాంత్రిక పరిహారం ఎంతగానో ఉపయోగపడుతుంది. అమావాస్య రోజు మాత్రమే చే చేసుకోదగ్గ ఈ పరిహారాన్ని ప్రతి ఒక్కరూ కూడా రేపు చేసుకొని మంచి ప్రయోజనం పొందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ఈ యొక్క పరిహారం ప్రతి ఒక్కరు కూడా చేసుకోవచ్చు కాబట్టి తప్పకుండా చేసుకోండి. మనం చెప్పే పరిహారాలకు ఎలాంటి ఖర్చు అనేది కూడా ఉండదండి. ఇంట్లో ఉన్న వస్తువులే కాబట్టి తప్పకుండా తెచ్చుకోండి అనమాట. మన దగ్గర లేనిది ఒకవేళ వసం వసకొమ్మ అనేది లేదు అంటే అదొక్కటి మాత్రం తెచ్చిపెట్టుకొని చేసుకోండి. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.